నశించాలి అగ్రవర్ణాల దౌర్జన్యాలు, నశించాలి అగ్రవర్ణాల దౌర్జన్యాలు. రజకులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. రజకులపై వెంటనే దాడి చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. రజకుల మీద దాడి చేసి చంపిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. రజకుల మీద దాడి చేసి చంపిన వారిని ముద్దాయిలను వెంటనే అరెస్ట్ చేయాలి. రజకుల మీద దాడి చేసి చంపిన ముద్దాయిలను వెంటనే అరెస్ట్ చేయాలి. నశించాలి అగ్రవర్ణ పాలన, నశించాలి అగ్రవర్ణ పాలన, అగ్రవర్ణ పాలన. పోలీసులు నిర్లక్ష్య వైఖరి, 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 పోలీసులు నిర్లక్ష్య వైఖరి. శ్రీకాకుళం కొత్త వలసలో జరిగిన రజకులపై దాడి చేయడమే కాకుండా ఒక రజక మహిళ మాన కా మరణానికి కారకులైన వారిని మరి ముద్దాయిలను ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. సోమవారం రోజు మరి వినాయకుడి నిమగ్నం సందర్భంగా అక్కడ కొంతమంది అభ్యంతరం తెలియజేయడంతో వాళ్ళు ఆ అభ్యంతరాన్ని లెక్క చేయకుండా మరి దాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు తెల్లారి మంగళవారం మరి రజకులు ఒకే కుటుంబం అని తెలుస్తుంది. ఆ కుటుంబం మీద దాడి చేసి భయంకరంగా లేడీస్ని కనపడ్డ వాళ్ళని కొట్టడం వల్ల మహిళలు చనిపోయింది. ఒక నలుగురికి తలకాయలు కాళ్ళు అన్నీ కూడా డ్యామేజ్ జరిగింది. మరి మంగళవారం జరిగితే ఇంతవరకు ఎఫ్ఐఆర్ కానీ మరి వాళ్ళని అరెస్ట్ చేయటం కానీ ఇంతవరకు జరగలేదు. వాళ్ళ రజకులందరూ కూడా పెద్ద ఎత్తున ఆ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ పోగి ఓ పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్ళి ఎస్పీ గారిని కలవటం జరిగింది. నలుగురినైతే పోలీస్ పోలీసులు అదుపులో ఉన్నారు, అసలు ముద్దాయిలు పరారులో ఉన్నారు. వాళ్ళని ఈరోజు నైట్ పట్టుకొచ్చి రేపు అరెస్ట్ చేస్తామని ఎస్పీ గారు హామీ ఇచ్చినట్లుగా మరి వాట్సాప్లో తెలిసింది. కనుక వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని, ఎవరైతే దీన్ని కారకులు ఎవరైతే వెనకాల ఉండారో వారందరిని కూడా కఠినంగా శిక్షించాలని తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో రజకులపై అధిక దాడులు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే మరి మేమంతా కూడా బీసీల పార్టీ అని చెప్పుకున్న తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మరి మోడీ వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఈ రకంగా భయాందోళనకు గురి చేసి మరి ఆ ఊళ్ళో ఒకే కుటుంబాన్ని మరి ఆ రకంగా చంపటానికి ఆ ఊళ్ళో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు చేసిన దుర్మార్గాన్ని మేమందరం కూడా ప్రజా సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే కూడా వాళ్ళ పార్టీ మనుషులని మరి పోలీసు వాళ్ళకు కూడా చెప్పినట్టు వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఎమ్మెల్యే కూడా మరి నీకు ఓట్లేసి ఆ రకంగా చేయకపోతే ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో రజకులందరం కూడా మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలుపుకొని పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా మరి డిమాండ్ చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టరు పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా స్పందించి వెంటనే అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
రజక జన సేవా సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహం వద్ద ఒక మహిళకి సంబంధించి రజక మహిళ హత్యని ఖండిస్తూ అందరం కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. శ్రీకాకుళం జిల్లాలో జరిగినటువంటి రజకులపై దాడిని అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా సరే పేద వర్గాలపైన దాడులు చేయటువంటి పరిపాటి అయిపోతుంది. దీనికి సంబంధించి వీళ్ళంతా కూడా ఓట్లేసి గెలిపిస్తే అందరాలెక్కి ఇవాళ ఏ చిన్న విషయం వచ్చినా సరే కూర్చొని మాట్లాడుకునేటువంటి వాతావరణం లేకుండా, చట్టాన్ని గౌరవించేటువంటి పరిస్థితి లేకుండా దాడులు చేసి చంపేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈ యొక్క విషయాల్లో బాగా ఆలోచించి ఎన్నికలు వచ్చేటప్పటికి ఇతర వర్గాల్ని ఆశ్రయించకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించి ఆ యొక్క అగ్రవర్ణ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా తయారు కావాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పలాసలో జరిగినటువంటి రజక మహిళ దారుణ మరణం, అట్లాగే ఒకే కుటుంబంలో ఇంతమందిని కొట్టడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయం. మనం ఎక్కడున్నాం? ఏపీలో ఉన్నామా, అడవిలో ఉన్నామా? ఏంటి ఈ దారుణాలు? ఇంతటి దారుణాలు చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లేదు? ఇవాళ ఎలక్షన్ కావాల్సి వచ్చినప్పుడు బీసీలు కావాలి, ఎస్సీ ఎస్టీలు కావాలి, మైనారిటీలు కావాలి. వాళ్ళు ఓట్లతో గెలిచినటువంటి ప్రభుత్వాలు మాత్రం తిరిగి వాళ్ళనే కొట్టడం అనేది ఎంతవరకు సమంజసమో ఈ ప్రభుత్వాలు ఆలోచించాలి. ఇక్కడే కాదు, తెలంగాణలో కూడా ఇదే జరుగుతుంది. ఏంటి దౌర్భాగ్యం? ఎందుకు మీకేం అడ్డం వస్తున్నారని ఈ రకంగా చేస్తున్నారు? ఏ విషయంలో మీకు అడ్డం వస్తున్నారు? మీకు రాజకీయంగా కావాల్సి వచ్చినప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, సోదరులు, తమ్ముళ్ళు, బావలు అన్ని విషయాలు చెప్తారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది చేయటం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయం. ఈ విషయాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం, పూర్తిగా ఖండించడం జరుగుతుంది. ఇటువంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితుల్ని కఠినంగా శిక్షించాలని, వాళ్ళకి ప్రభుత్వం కూడా సహకారం అందించకూడదని, అట్లాంటి వ్యక్తుల్ని అసలు ఉంచాలా వద్దా, ఈ రాష్ట్రంలో వాళ్ళు అవసరమా? ఏ అవసరానికి వాళ్ళు మీరు కాపాడుతున్నారు? ప్రజల కా మాన ప్రాణాలు కాపాడటానికి వాళ్ళని ఉంచుతారా, లేదంటే వాళ్ళని దాడులు చేయించడానికి ఉంచుతున్నారా అనేది కూడా ప్రభుత్వాలు పూర్తిగా ఆలోచించాలి. హోమ్ మినిస్టర్ గారు కూడా దీని మీద స్పందించాలి. ఇట్లాంటి దారుణాలు జరగడం సిగ్గుచేటు, సిగ్గు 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 సిగ్గుచేటు. ఏంటండి ఇది? ఏంటి ఈ పరిస్థితులు? ఏంటి? ఎవరిని బతకనివ్వరా? ఏంటి ఈ దారుణాలు? దీని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి దోషులు ఎవరైతే ఉన్నారో చనిపోయిన వ్యక్తికి గవర్నమెంట్ నుంచి పారితోషికం అందించాలి. అట్లాగే ఎవరైతే ఇంజూరీస్ జరిగే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం పూర్తి ఖర్చులతోటి వైద్య సహాయం అందించి ఇటువంటి దుర్మార్గ చర్యలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలని పూర్తిగా ఇది గవర్నమెంట్ బాధ్యతగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. ఖండించండి శ్రీకాకుళంలో జరిగిన రజకుల దాడిని, ఖండించండి శ్రీకాకుళంలో రజకులపై జరిగిన దాడిని.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. ముద్దాయిలను వెంటనే.